హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు యాక్చువల్లీ ఒక కొత్త ప్లేస్కి వచ్చాం. నేను మా మిస్సెస్ తోటి కలిసి రావడం జరిగింది. యాక్చువల్లీ ఎక్కడికి వెళ్దాం వీకెండ్ డిన్నర్కి డైన్ వెళ్దాం అనుకున్నప్పుడు నేను ఆలోచించి చూస్తే suchitra kompally ఏరియాలో కొత్తగా ఒక zinggy sea food restaurant అని కొత్తగా వచ్చింది. స్టార్టెడ్ ఏప్రిల్ 5th open అయిందనమాట. కొత్తగా ప్లేస్ అనేది అయితే చాలా బాగుంది, చాలా నీట్గా ఉంది, అంబియన్సీ చాలా బాగుంది. మీరు ఇక్కడ చూసినట్లయితే ఇక్కడ లైవ్ ఫిష్ అనేది కూడా ఉన్నది. సో మనం చూస్ చేసుకోవచ్చు ఏ ఫిష్ మనకు కావాలన్నది. బయట కూర్చుంటే మనకి లాన్ ఏరియాలో కూర్చుంటే మస్కిటోస్ నుంచి కూడా రాకుండా కొంచెం మనకి నెట్స్తో ప్రొవైడ్ చేయడం జరిగింది. ఐపీఎల్ మ్యాచ్ సీజన్ కాబట్టి ఇక్కడ మనం అవుట్డోర్లో మనం లైవ్ ఐపీఎల్ చూడటానికి బాగుంది. పిల్లలు ఆడుకోవటానికి లాన్ కూడా చాలా బాగుంది, గార్డెన్ ఏరియా కూడా చాలా బాగుంది. చాలా ప్లజెంట్గా చాలా పీస్ఫుల్గా ఉన్నది. ఒక సాయంకాల వేళ ఫ్యామిలీ తోటి పీస్ఫుల్గా గడపడానికి this the best place I can suggest. Tables కూడా మీరు చూసుకున్నట్లయితే కొంచెం డిఫరెంట్గా వాళ్ళు చేయడం జరిగింది టేబుల్స్. అండ్ అంబియన్స్ అయితే నేను చెప్పాలంటే చాలా బాగుంది, అంటే చాలా చాలా బాగుంది. అక్వేరియంస్ ఉన్నాయి పిల్లలు ఆడుకోవటానికి కానీ, తర్వాత వాళ్ళు టైం పాస్ చేయడానికి, మనం డైన్ చేస్తున్నప్పుడు తింటున్నప్పుడు వాళ్ళు ఇబ్బంది పెట్టకుండా వాళ్ళు అక్వేరియం దగ్గరికి వెళ్ళి ఫిష్ చూస్తూ వాళ్ళ టైం పాస్ అయితే చేసుకోవడానికి చాలా బాగుంది. అక్వేరియంలో ఫిష్ కలెక్షన్స్ కూడా చాలా బాగున్నాయి అన్నమాట. తర్వాత వచ్చేసి మేము అక్కడ చాలా టైం అయితే స్పెండ్ చేయడం జరిగింది. నేను మా మిస్సెస్ తోటి మా పాపతో వెళ్ళినప్పుడు అక్కడ బాగుంది. లోన అంబియన్స్ ఏసీ సెక్షన్ వచ్చేసి చాలా బాగుంది. బట్ మేమైతే బయట కూర్చున్నాం. సమ్మర్లో ఏసీలో ఎందుకు బయట చల్లగాలికి కూర్చుంటే బాగుంటుంది అన్నట్టు we have taken one hut and మేము బయట కూర్చోవటం జరిగిందనమాట. లోన అయితే అంబియన్స్ అయితే చాలా బాగుంది. డిఫరెంట్ థీమ్ తోటి, సీ థీమ్ తోటి they put all the colours related to sea crabs, fish and all those things wall paintings తోటి అంబియన్స్ చాలా బాగుంది. ఇది బయట వచ్చేసి మేము తీసుకున్నది. మెనూ కూడా మీరు చూడొచ్చు. రేట్స్ అయితే చాలా నామినల్గా ఉన్నవి, మరీ అంత హై లేవు. మేము వచ్చేసి ఒక ప్రాన్స్ తోటి ఒక హాట్ అండ్ సోర్ సూప్ తీసుకోవడం జరిగింది. 1/2 షేర్ చేసుకున్నాం. చాలా బాగుంది, చాలా అంటే చాలా బాగుంది. ఇది వచ్చేసి crab, we have taken crab, garlic crab we have taken, చాలా బాగుంది అది. తర్వాత వచ్చేసి ఫిష్ తందూరి, ఓకే, ఇది కూడా చాలా బాగుంది. ఫుడ్ టేస్ట్ చెప్పడానికి వస్తే చాలా అంటే చాలా బాగుంది. ఫుడ్ టేస్ట్ చాలా బాగుంది. ఎంత బాగుందంటే you can see my wife expressions also. మీరు మా మిస్సెస్ ఏ విధంగా తన ఎక్స్ప్రెషన్స్ బట్టి ఫుడ్ టేస్ట్ ఎలా ఉందో కూడా you can అంటే you can feel that చాలా బాగుంది. ఎస్పెషల్లీ సీ ఫుడ్ ఇష్టపడే వాళ్ళు ఫిష్ కానీ లేకపోతే చేపలు, రొయ్యలు లేదా పీతలు ఇష్టపడే వాళ్ళకైతే ఇది బెస్ట్ ప్లేస్ అని నేను చెప్పొచ్చు. ఎందుకంటే రెగ్యులర్గా చికెన్, మటన్ ఎక్కడికి వెళ్ళినా కానీ మనం రెగ్యులర్గా ఐటమ్స్ దొరుకుతాయి. మనం కూడా వీకెండ్స్లో, సండేలో ఎక్కువ పిల్లలు చికెన్ తినడానికి ఇష్టపడుతుంటారు. బట్ కొంచెం డిఫరెంట్గా ట్రై చేయాలి, డిఫరెంట్గా ట్రై చేయాలనుకున్న వాళ్ళకైతే this the best place నేను చెప్పగలను. dulapally Nagarjuna dream lands పక్కనే ఉన్నది, నియర్ బై.
బయట. అక్కడ వచ్చేసి హాస్పిటాలిటీ అనేది వాళ్ళ వెయిటర్స్ కానీ వాళ్ళ సర్వింగ్ చాలా పేషెన్స్గా ఉన్నారు. రిసీవింగ్ చాలా బాగుంది. మేమైతే చాలా ఎంజాయ్ చేసాం. వాతావరణం కూడా మాకు చాలా అనుకూలించింది. You can see live fish also there. They are having a 3 tanks. 3 ట్యాంకులు ఉన్నాయి. 3 ట్యాంకుల్లో వాళ్ళు అక్కడనే వాటిని పెంచుతున్నారన్నమాట. మనం చూస్ చేసుకోవచ్చు. తర్వాత కాంప్లిమెంటరీగా ఒక జ్యూస్ కూడా ఇవ్వటం జరిగింది. జ్యూస్ ఇచ్చారు, కేన్ జ్యూస్. తర్వాత చాలా అంటే చాలా బాగుంది. మేము కూడా మీ ఫ్రెండ్స్ తోటి మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఒకసారి విజిట్ చేయండి, ఎంజాయ్ చేయండి. Zinggy sea.